వైసీపీ ప్రభుత్వం సమయంలో దావోస్లో గుర్తింపు అనేది లేదని, చంద్రబాబు నాయుడు హయాంలో దావోస్లో తెలుగువారికి ప్రత్యేక గుర్తింపుతో పాటు పరిశ్రమల స్థాపనకు ముందుకు రావడం జరిగిందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డెప్పగారి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. అవగాహన లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా నాశనం అవుతుందో వైఎస్ జగన్ సర్కార్ సమయాన్ని చూస్తే తెలుస్తుందని అన్నారు. రాబోయే రెండు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తుందని అన్నారు. IT మంత్రి నారా లోకేష్ పనితీరు వల్ల పేరున్న సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నాయని వాసు పేర్కొన్నారు. ప్రతి పేదవారికి ఇంటి నిర్మాణం చేపట్టడం, పది సంవత్సరాల తర్వాత పూర్తి హక్కు కల్పించడం చాలా గొప్ప నిర్ణయమని అన్నారు. కొప్పర్తి పారిశ్రామిక హబ్గా తయారవుతోందని, దీని ద్వారా కడప జిల్లాలో యువతకు ఉపాధి దొరుకుతుందని అన్నారు. క్రీడా హబ్గా, పర్యాటక హబ్గా కడపను చేయడమే కూటమి లక్ష్యమని అన్నారు. ప్రతిపక్షాలు చేసే మోసపూరిత మాటలు నమ్మవద్దని అన్నారు.
నిన్న దావోస్ పర్యటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిన కృషి కూడా ప్రజలందరూ గమనించాలా, గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్రానికి పెద్ద పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు, ఆయనే ఒక పెద్ద పరిశ్రమ. ఆయన ముఖ్యమంత్రి కావడంతో దేశ విదేశాల్లో ఉండే పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అందరూ రాష్ట్రానికి క్యూ కట్టుకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాల్లో దావోస్లో ఆంధ్రప్రదేశ్కు ఒక గుర్తింపు అనేదే లేదు, తెలుగువారికి ఒక గుర్తింపు అనేదే లేదు. నిన్న దావోస్ పర్యటనలో చూస్తే తెలుగువారి గుర్తింపు ఏందో ప్రపంచానికంతా చాటి చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. యువతకు ఈ పరిశ్రమల వల్ల, ఈ పెట్టుబడుల వల్ల మెండుగా ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. ఏదైతే ఎన్నికల్లో చెప్పారో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే మా ధ్యేయం అని చెప్పి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు కానీ, జనసేన నేత పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ఎన్నికల ప్రణాళిక, దాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా ఈ పారిశ్రామికవేత్తలంతా రాష్ట్రానికి రావడమే ముఖ్య కారణం. దాని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అదే కాకుండా సుమారుగా ఇప్పటికే టీసీఎస్ కానీ, బీపీసీఎల్ కానీ, ఎన్టీపీసీ వంటి సంస్థలన్నీ కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడం ఇది చంద్రబాబు నాయుడు గారి కృషి. ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు, రాష్ట్ర లాస్ట్ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకుపోయి ఏ పని చేయడానికి ముందుకు పోలేని పరిస్థితి గత వైఎస్ఆర్ ప్రభుత్వం తోసేసింది. ఒక అవగాహన లేని వ్యక్తి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా తయారవుతుందో గత ఐదేళ్లే ఒక పెద్ద నిదర్శనం. దాని నుంచి బయటపడి మళ్ళీ సంపద సృష్టించి రాష్ట్రానికి ఆర్థికంగా పరిపుష్టి కావడా రావాలంటే భారీ పెట్టుబడులు రావాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మూతబడిపోయే వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఆదుకుంటా ఉంది, అమరావతి రాజధాని నిధులు ఇస్తూ ఉంది.
పోలవరం ప్రాజెక్టుకు నిధులు ఇస్తూ ఉంది. అమరావతిలోని ఔటర్ రింగ్ రోడ్డుకు పూర్తి స్థాయిలో నిధులు ఇస్తూ ఉంది. రాబోయే రెండు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఆక్సిజన్ నుంచి తీసే వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చి మళ్ళా తిరిగి బయటకు వచ్చి నడిచే పరిస్థితికి తీసుకువస్తూ ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఉన్న అనుభవమే ప్రధాన కారణం. ఆయనే ఈ రాష్ట్రానికి ఒక పెద్ద పరిశ్రమ. అదేవిధంగా IT మంత్రిని చూస్తూ ఉన్నాం, నారా లోకేష్ గారు. ఆయన దావోస్లో ఆయన చేసిన కృషి, పెట్టుబడిదారులందరినీ రాష్ట్రానికి తీసుకొచ్చేదానికి చేస్తున్న కృషిని కూడా చూసాం. అంటే రాష్ట్రం ఆర్థికంగా బలపడాలంటే బయట పెట్టుబడిదారులు రావాలా, దాని ద్వారా ట్యాక్సులు రావాలా, దాని ద్వారా ఉపాధి దొరకాలా, దాని ద్వారా ఉద్యోగాలు రావాలా, సంపద సృష్టించాలా. అదేవిధంగా ఎప్పుడైతే సంపద పెరుగుతుందో ఆ సంపదనే సంక్షేమాన్ని ఖర్చు పెట్టే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉన్నారు. ఆరు నూరైనా తల తాకట్టు పెట్టైనా సంక్షేమ పథకాలు పేదలకు చెప్పింది ప్రతిదీ కూడా అమలు చేస్తామని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉండా. ఇప్పటికే ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, చెప్పిన ఏ హామీ కూడా అమలు చేయడం లేదు అని. ఏ హామీ అమలు చేయలేదో చెప్పిన దాంట్లో మీరు చెప్పాలా ప్రతిపక్షాలని చెప్పి ఒక డిబేట్కు కూర్చొని మాట్లాడాలని చెప్తా ఉండా. మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి లేని రాష్ట్రంగా, అప్పుల రాష్ట్రంగా తయారు చేసిన తర్వాత దాన్ని మళ్ళీ గాడిన పెట్టేదానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషిని ఒకసారి చూడండి, ప్రభుత్వాన్ని సహకరించండి. అధికారం పోయిందని చెప్పి బాధపడద్దు, ప్రభుత్వాన్ని సహకరించండి. మీ నాయకులు చూస్తూ ఉన్నాం, విజయసాయిరెడ్డి లాంటి నాయకులు పార్టీని వదిలిపోతూ ఉన్నారు, చేసిన పాపాలు కడుక్కుంటే దానికి సన్యాసం తీసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు వ్యవసాయం చేస్తే భూములు కూడా కలుషితమైపోతాయి ఇట్లాంటి వాళ్ళు. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్రం మళ్ళీ కూడా గడ్డన పడి ఆర్థికంగా పరిపుష్టి అయ్యేదానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషికి ప్రజలు సహకరించాలి. ఈరోజు పేదలకు గ్రామాల్లో, పల్లెల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల స్థలాన్ని పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణానికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిన్న మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. పది సంవత్సరాలు వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత పది సంవత్సరాలు పూర్తి హక్కులు కూడా వాళ్ళకు కల్పిస్తామని చెప్పడం పేదలకి ఇది ఒక పెద్ద వరం. ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం పేదలకు నిజంగా వాళ్లకు పది సంవత్సరాల తర్వాత ఆస్తి మీద పూర్తి స్థాయి హక్కులు కల్పించాలని అనడం నిజంగా పేద ప్రజలకు చాలా పెద్ద అవకాశం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కడప జిల్లా విషయానికి వస్తే కొప్పర్తికి స్టాంప్ డ్యూటీ మినహాయింపు ఇచ్చారు. అంటే రాయలసీమలో ఆరు వేల ఎకరాల్లో ఇంత పెద్ద ఎత్తున భూములు సేకరించి పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేసేదానికి కడప నడిబొడ్డునున్న కొప్పర్తి ఒక పెద్ద పారిశ్రామిక హబ్గా భవిష్యత్తు తయారు కాబోతా ఉంది. అందుకే అక్కడ స్టాంప్ డ్యూటీ మినహాయింపు ఇవ్వడం, పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఆహ్వానించి పెట్టుబడులు పెట్టి దాని ద్వారా ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి ప్రయత్నించడం కడప జిల్లాకు కూడా ఒక పెద్ద శుభ సంకేతం. అది రేపు మౌలిక సదుపాయాలకు కూడా ఒక వెయ్యి కోట్లు ఏపీఐఐసి కూడా ఖర్చు పెట్టి మౌలిక సదుపాయాల కల్పనకు కూడా టెండర్లు పిలిచి దాన్ని అంతా డెవలప్ చేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా జిల్లాను టూరిజం హబ్గా తయారు చేయాలా, ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేయాలని చెప్పి ప్రణాళికలు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక అభివృద్ధి పథకాల్లో భాగంగా కడపను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలా, తీసుకుపోవాలని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారి పర్యటనలో కూడా ఆయన చెప్పడం చూశారు. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని మీరు సహకరించండి. ప్రతిపక్షాలు చెప్పే కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలకు వాళ్ళ ట్రాప్లో పడద్దండి. అభివృద్ధి, సంక్షేమం రెండు సమకాలంలో రెండు పాదాల మీద ఈ ప్రభుత్వం నడిపిస్తుంది. ప్రతి సంక్షేమ కార్యక్రమం, సూపర్ సిక్స్ కార్యక్రమాలు దశల వారీగా అమలు చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దయచేసి ప్ర ప్రభుత్వాన్ని సహకరించండి. ప్రతిపక్షానికి మాటలు నమ్మి మీరు మోసపోయి ఆందోళన చెందొద్దు. ప్రజల సంతోషం, ప్రజల సుఖమే ఈ ప్రభుత్వం కోరుకుంటా ఉందని చెప్పి పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పే మాటలను నేను మళ్ళీ ప్రజలకు మీ ద్వారా గుర్తు చేస్తూ ఉంటాను.